గత కొన్ని రోజుల నుంచి vijayawadaలో కానీ వైజాగ్లో కానీ మెట్రో రైలు ప్రాజెక్టు వస్తుంది అని చెప్పి కొన్ని వార్తలు అయితే రావడం జరిగింది. వాస్తవానికి వాటిని ఏటిని నేను నమ్మలేదు. ఎందుకంటే మన ఆంధ్రప్రదేశ్ ఉన్న ప్రస్తుత పరిస్థితుల్లో అరే రోడ్లు వేస్తే సరిపోతుంది, రాజధాని నిర్మిస్తే సరిపోతుంది, పోలవరం ప్రాజెక్టు నిర్మిస్తే సరిపోతుంది, పోర్టుల నిర్మాణం జరిగితే సరిపోతుంది, లేకపోతే ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ నిర్మాణం జరిగితే సరిపోతుంది, ఇదే ఆలోచనలో ఉన్నాను. రాష్ట్రం ప్రస్తుతం ఉన్న పరిస్థితుల దృష్ట్యా ఇటువంటి ప్రాజెక్టుని ఎక్స్పెక్ట్ చేయలేకపోయాం. ఎందుకంటే అవి అయితే చాలు, ఎంతో కొంత రాష్ట్రం ముందుకు వెళ్తుంది అని చెప్పి. బట్ vijayawadaకు సంబంధించిన మెట్రో రైలు ప్రాజెక్టుకి సంబంధించి ఒక అప్డేట్ అయితే ఈరోజు రావటం జరిగింది. అదేంటంటే విజయవాడ మెట్రో రైలుకి సంబంధించిన భూసేకరణ విషయం మీద అధికారులు అయితే సిద్ధమవుతున్నట్లు తెలుస్తుంది. దాని మీద ప్రభుత్వం ఒక నోటిఫికేషన్ కూడా విడుదల చేస్తుంది కొన్ని రోజులు అని చెప్పి ఒక అప్డేట్ అయితే రావటం జరిగింది విజయవాడ మెట్రో రైలు ప్రాజెక్టుకి సంబంధించి. అలాగే అసలు ఈ ప్రాజెక్టు ఎలా నిర్మిస్తారు, ఎన్ని దశల్లో నిర్మిస్తారో కూడా వివరణ రావడం జరిగింది. విజయవాడ మెట్రో రైలు ప్రాజెక్టుకు తొలి దశలో corridor one A, corridor one B నిర్మాణాలు చేపట్టనున్నారు. కారిడార్ వన్ ఏ కింద గన్నవరం నుంచి పండిట్ నెహ్రూ బస్టాండ్ వరకు మెట్రో నిర్మాణం జరుగుతుంది. అదేవిధంగా కారిడార్ వన్ బి కింద పండిట్ నెహ్రూ బస్టాండ్ నుంచి పెనమలూరు వరకు మెట్రో రైలు ప్రాజెక్టుకు నిర్మాణం జరగనుంది. విజయవాడ మెట్రో ప్రాజెక్టుకి మొదటి దశలో ముప్పై ఎనిమిది పాయింట్ నలభై కిలోమీటర్ల మేర మెట్రో నిర్మాణం జరగనుంది. దీనికి అయ్యే ఖర్చు వ్యయం వచ్చేసి మొదటి దశకి పదకొండు వేల కోట్లుగా ఉంది. అదేవిధంగా భూసేకరణకు అయ్యే ఖర్చు వెయ్యి నూట యాభై రెండు కోట్లుగా ప్రభుత్వం అంచనా వేయటం జరిగింది. అలానే విజయవాడ మెట్రో ప్రాజెక్టులో భాగంగా చేపట్టబోయే corridor one A, corridor one B నిర్మాణానికి సుమారుగా ఎనభై రెండు ఎకరాల భూమి అవసరం అవుతుందని చెప్పి అధికారులు నిర్ధారించడం జరిగింది. దీంట్లో కృష్ణా జిల్లాలో డెబ్బై పాయింట్ తొంభై ఐదు ఎకరాలు, ఎన్టీఆర్ జిల్లా పరిధిలో పదకొండు ఎకరాలు సేకరించాలని నిర్ణయించారు. ఈ నేపథ్యంలో ఎనభై రెండు ఎకరాల భూసేకరణకి ప్రభుత్వం త్వరలో నోటిఫికేషన్ ఇవ్వనున్నట్టు తెలుస్తుంది. అదేవిధంగా ఇక్కడ వచ్చినటువంటి మెయిన్ చిక్కు ఏంటంటే ఈ ఎనభై రెండు ఎకరాల భూసేకరణ ఏదైతే ఉందో దాంట్లో అధిక మొత్తం ఇంచుమించుగా డెబ్బై ఆరు ఎకరాలు ప్రైవేటు భూమినే ప్రభుత్వం కొనాల్సి ఉంది. మిగిలిన భూమి ప్రభుత్వాలకు కేంద్ర ప్రభుత్వానికి సంబంధించింది ఉంది, అదేవిధంగా రాష్ట్ర ప్రభుత్వానికి సంబంధించిన భూమి ఉండటం జరిగింది. ఈ డెబ్బై ఆరు ఎకరాలు ప్రైవేటు వ్యక్తుల దగ్గర నుంచే భూసేకరణ చేయాల్సి ఉంది. ఇదే ఇక్కడ అతిపెద్ద టాస్క్. ఇప్పుడు ఉన్నటువంటి కూటమి ప్రభుత్వం ఈ ప్రాజెక్టుకి సంబంధించి భూసేకరణకి నోటిఫికేషన్ ఇస్తే ఇంచుమించుగా ఐదేళ్ల కాలం పడుతుంది. చాలా వివాదాలు ఉంటాయి, చాలా చిక్కులు ఉంటాయి భూసేకరణలో. ఎందుకంటే ఎక్కువ మొత్తం ఇంచుమించుగా డెబ్బై ఎకరాల పైగా ప్రైవేటు వ్యక్తుల నుంచే తీసుకోవాల్సి ఉంది. దానివల్ల చాలా ఇబ్బందులు ఎదుర్కొంటుంది ప్రభుత్వం. అండ్ ఎక్కువ మొత్తంలో పేమెంట్లు కూడా చేయాల్సి ఉంటుంది. సో ఇప్పుడు మొదలు పెడితే నెక్స్ట్ టర్మ్ వేరే ప్రభుత్వం వచ్చేసరికి ఎంతో కొంత భూసేకరణ జరిగి ఉంటుంది. దానివల్ల తర్వాత వచ్చిన గవర్నమెంట్లు ఏవైతే ఉన్నాయో వాళ్ళు ప్రాజెక్టును ముందుకు తీసుకెళ్లే అవకాశం ఉంటుంది. హైదరాబాద్లోని, చెన్నైలోని, ముంబైలోని ఇలా మెట్రో ట్రైన్లు ఉన్నాయని చెప్పి మనం అనుకోకుండా మన రాష్ట్రంలో కూడా మెట్రో ఉన్నది అని చెప్పి మ్యాక్సిమం మనకి రెండు వేల ముప్పై రెండు కల్లా మెట్రో అయితే అందుబాటులోకి వచ్చే అవకాశం ఉంటుంది. ఈ ఈ ప్రణాళిక లెక్కన భూసేకరణ జరిగితే, భూసేకరణ ఏమీ జరగకపోతే కనుక ప్రాజెక్టు ఇప్పట్లో కంప్లీట్ కాదు.
అసలు ఆలోచనే ఉండదు దాని మీద. సో కూటమి ప్రభుత్వం భూసేకరణ చేయటం ఒక రకంగా మంచి విషయమే. భూసేకరణ అనేది జరిగితే కనుక ప్రాజెక్ట్ని ఏదో రకంగా పట్టాలెక్కించవచ్చు. కనీసం దాని మీద ఆలోచన అన్నా చేస్తారు, భూమి అన్నా సేకరించారు, దాన్ని ముందుకు తీసుకెళ్లే ప్రయత్నం అన్నా చేస్తారు.